హలో అండి, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? సో ఆల్రెడీ మీరు నా మార్నింగ్ వ్లాగ్ కంటిన్యూషన్ చూస్తూ మిడిల్లో ఇది చూస్తారనమాట. సో ఇదేంటి అంటే మాకైతే మా హస్బెండ్ వాళ్ళ క్లయింట్ నుంచి ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. సో అది మీతో కూడా షేర్ చేసుకుని చాలా బొద్దు బాగుందనమాట, బాగా యూజ్ అవుతుంది. సో ఏంటిది అని అయితే మీకు చూపిస్తాను. సిల్వర్ గ్లోతో వచ్చింది, యాక్చువల్ సిల్వర్ కాదు ఇది. సో సిల్వర్ గ్లోతో వస్తాయి కదా ఇప్పుడు, సో అలాగనమాట. సో మాకైతే పూజ తాళి వచ్చిందనమాట. సో చాలా క్యూట్గా అనిపించింది అంటే మేము ఇక్కడికి రాగానే ఇలా పూజది వచ్చింది అంటే. సో ఇది ఒకటి ప్లేట్ అనమాట. అండ్ సో ఇదైతే అదే తీర్థం కానీ మనం బయట గడప దగ్గర పెట్టుకోవడానికి వాటర్ వేసి, సో బుజ్జి చెంబులాగా అనమాట, క్యూట్గా ఉంది. నాకు అన్నింటికంటే ఇదే బాగా నచ్చింది. సో ఇంకైతే ఇదైతే అగరబత్తి స్టాండ్ అండ్ ఒక దీపం. నేను ఓపెన్ చేస్తాను. అగరబత్తి స్టాండ్ అండి. సో అండ్ దీపం అన్నమాట, చిన్న దీపం, బుడ్డి దీపం. సో మనం ఏదైనా చిన్న చిన్న వాటికి రాఖీస్ కట్టినప్పుడు, దిష్టి తీసినప్పుడు సో బాగా యూజ్ అవుతుంది ఇది. అండ్ వన్ మోర్ క్యూటీ గడ్డ. సో డిఫరెంట్గా బాగుందన్నమాట, చాలా బాగా అనిపించింది. ఇంకా బుజ్జిది ఈ సాంబ్రానికి కానీ కుంకుమ కానీ మన ఇష్టం, లేదా ప్రసాదం పెట్టుకోవచ్చు. సో తులసి కోట దగ్గర అక్కడైతే కరెక్ట్గా యూజ్ అవుతుందన్నమాట. సో దీపం పెట్టుకోవడానికి. సో 1 2 3 4 5 6 ఐటమ్స్ ఇచ్చాడు, అలాంగ్ విత్ ప్లేట్ 7. సో వన్ మోర్ ఇంకొక ఐటమ్ నేను మర్చిపోయాను. సో తీర్థంలోకి అనమాట. సో ఇదైతే బాగా, కానీ ఐటమ్స్ అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సో ప్యూర్ సిల్వర్ లాగే అనిపించింది. సో క్యూట్గా ఉన్నాయి అన్నమాట, చాలా క్యూట్గా ఉంది, బాగా యూజ్ అవుతుంది. సో చూడండి ఎంత బుజ్జిగా ఉందో. సో చూడ్డానికి చూసారా. సో మాకైతే ఇది వచ్చిందండి గిఫ్ట్. I mean వాళ్ళ క్లయింట్ తనకి ప్రజెంట్ చేశారనమాట. సో మేము ఇక్కడికి రావడము, సో ఇది పూజ ఇదే దొరకడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, గిఫ్ట్ రావడము. సో టోటల్గా along with this plate 7 items అయితే వచ్చాయన్నమాట. సో మీకు ఎలా అనిపించాయి ఇవి కమెంట్ చేయండి. సో దీని కాస్ట్ కూడా ఉంది, మీకు ఎవరికైనా కావాలంటే నేను కమెంట్ చేస్తాను. ఇదైతే 7 పీస్ సెట్. సో ఏంటి ఏమొచ్చింది, ఒక దీపము అండ్ పూజ తాళి అంటే పూజ తట్ట అండ్ పూజ గంటి, చందనం వట్టి, ఎసెన్షియల్ హోల్డర్, పూజ అమృత్ కలశం. సో వాళ్ళైతే ఇచ్చారు. సో కలశాని కోసము, గంట కోసము అండ్ తీర్థం తీసుకోవడం కోసము అండ్ అగరబత్తి స్టాండు, దీపము. సో ఇది మన ఆప్షన్, మనం యూస్ చేసేదాన్ని బట్టి కొంతమంది కుంకుమ పెట్టుకోవచ్చు, లేదా చిన్నగా ప్రసాదం దేవుడి ముందు పెట్టచ్చు అదనమాట. సో ఇది ఫైనల్గా నాకు వచ్చిందనమాట. సో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe అండి. సో దీంతోపాటు మీరు నా మార్నింగ్ వ్లాగ్ కూడా చూసింటే నా మార్నింగ్ రొటీన్ అనేది మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి.
ఎస్, నా మార్నింగ్ బ్లాగ్ అయితే, I mean నా మార్నింగ్ రొటీన్ ఎలా స్టార్ట్ అవుతుందని అయితే మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పినట్టుగానే అది మా ఆయనకి తన క్లయింట్ ఒక అతను ప్రజెంట్ చేశారంటే చాలా బాగా నచ్చిందనమాట. సో బుజ్జిగా క్యూట్గా ఉంది, బట్ స్ట్రాంగ్ ఉందనమాట. యూస్ చేశాక ఎలా ఉంటుంది అనేది అయితే తెలియదు, బట్ ప్రజెంట్ అయితే క్వాలిటీగానే అనిపించింది. చూద్దాం. సో యూస్ చేశాక చెప్తాను, ఓకే ఆ సిల్వర్ కోటింగ్ ఉనిందా, ఎలా ఏంటి దాని మెయింటెనెన్స్ అని. సో ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అరౌండ్ 5:56కి అయితే లేచాను. సో ఈరోజు రిత్విక్కి హాఫ్ డే అనమాట. సో మీ అందరికి తెలిసే ఉంటుంది ఆల్రెడీ, ఈరోజు నరేంద్ర మోదీ గారు వైజాగ్ వస్తున్నారు యోగా డే స్పెషల్గా ఇక్కడ చేయడానికి. సో రిత్విక్కి కూడా ఈరోజు హాఫ్ డేనే ఉండింది. That too only yoga celebrations అనుకుంటా, 9 to 12 వరకే ఉండింది. సంథింగ్ యోగా రిలేటెడ్ కొంచెం ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేశారు వాళ్ళ స్కూల్లో. సో లంచ్ కూడా ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేదు, only breakfast, snacks and water మాత్రమే పంపించమన్నారు. అండ్ వైట్ డ్రెస్ కోడ్ అయితే చెప్పారనమాట. White T shirt and blue jeans చెప్పారు. నేను ఇంకా వేడి చాలా విపరీతంగా ఉందన్నమాట. 6కే అసలు ఎండ ఎలాగుందంటే చూడండి, 6:10 అయిందనమాట టైము. మీకు టైం కూడా చూపిస్తాను. ఎండ లోపలికే కొట్టేస్తాను అనమాట. మాకు ఇంకేంటంటే ఈస్ట్ ఫేసింగ్ డోర్ ఒకటి ఉంది అండ్ ఇంకొకటి నార్త్ సౌత్కి ఒకటి ఉందనమాట. సో రెండు డోర్స్ ఉంటుంది. ఇది main door, east facing door. So sun light నేరుగా హాల్లోకి అలాగే బెడ్రూమ్లోకి డైరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఎండ కోసం అస్సలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇది సిటీ అని ఫుల్ ఎండ. ఇంక 6కి ఎలా ఉందంటే ఇంక మార్నింగే డిసైడ్ అయిపోవచ్చు ఈ రోజంతా బీభత్సంగా ఉంటుందని. చూడండి 6:10 అండ్ అరౌండ్ ఫుల్ ఎండ లోపలికే వస్తుంది. సో ఇంక నేనైతే బాబుకి జీన్స్ వేసుకోలేదు, స్పోర్ట్స్దే ఒక ప్యాంట్ ఉంటే ఇంకా బ్లూ ప్యాంట్ అండ్ వైట్ టీ షర్ట్తో పెద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయా.
సో ఇంకా బయట అది చెత్త లూట్ చేసి ఇంకా అది పూలతో అంత గడప పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా దీపం పెట్టేసి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా, నేను రోజు బ్రేక్ఫాస్ట్తో టెన్షన్ అండి. దోశ, ఇడ్లీ, పూరి, చపాతి, ఇంకా పొంగల్ సరిగ్గా తిండు, ఉప్మా తిండు. రుత్విక్ అయితే అస్సలు తిండు అనమాట ఉప్మా. ఇంకేదో బలవంతంగా చేస్తే ఒక 10 ముద్దలు, ఒక 5 ముద్దలు అలా, అది కూడా నేను తినిపిస్తే ఇంక బాక్స్ పెట్టామనుకోండి బ్రేక్ఫాస్ట్కి అస్సలు తిండు. సో కానీ ఇంకేం చేయలేము ఒక్కొక్క రోజు. ఇంకా ఈరోజు ఎలాగో హాఫ్ డే కాబట్టి అన్నట్టు సరేలే తినిపిద్దాంలే అని డిసైడ్ అయ్యి ఉప్మా పెట్టాను అనమాట. అది కాస్త నాకు రివర్స్ అయిపోయింది లాస్ట్ మినిట్లో. ఒక 2 ముద్దలు తిని నాకొద్దు, నాకు నచ్చలేదన్నాడు. సో మళ్ళీ ఇంకా 5 మినిట్సే ఉంది స్కూల్కి. సో ఇమీడియట్గా గబగబా మ్యాగీ చేసి తన బాక్స్కి అయితే పెట్టేశాను, అక్కడే బ్రేక్ఫాస్ట్ తినమని చెప్పేశాను. సో ఇక్కడ జస్ట్ పాలు తాగేసి ఒక 2 ముద్దలు ఉప్మా తినేసి అయితే బయలుదేరేశాడు. సో ఇంకా నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ పూజ కదా ఏంటంటే మీకు ఆల్రెడీ చూసే ఉంటారు, నాకు మెయిన్ డోర్ వెనక్కి ఇచ్చారనమాట, అది దేవుడికి మూలమో. సో ఇంక నేను కూడా అంటే నా ఓల్డెన్ బ్లాగ్స్ చూసినట్లయితే మీకు నేను దేవుడి కోసం మందిరం పెట్టుకుని ఉండేదాన్ని. సో అప్పుడు కాంచీపురంలో ఉన్నప్పుడు కానీ అలాగా మళ్ళీ దాన్ని ఇక్కడికి తీసుకురాలేదనమాట. I mean ఎందుకు ట్రావెలింగ్ కాస్ట్ ప్లస్ అది ఫుల్ వుడ్ది, మళ్ళీ బ్రోక్ అయిపోయింది అనుకో ఊరికే మనీ వేస్ట్, మళ్ళీ ఎందుకులే ఇక్కడికి వచ్చి ఇది నచ్చకపోతే ఇల్లు చూసినప్పుడు నాకు వీడియోలో చూసాను మా హస్బెండ్ చూపించినప్పుడు. సో చూసి నచ్చలేదంటే మళ్ళీ తీసుకుందాంలే అనుకున్నాను, కానీ ఉన్నీలే మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది, మళ్ళీ అది కొని ఎందుకులే అని చెప్పి ఖర్చులు ఎందుకు, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళామనుకోండి మళ్ళీ అది ఇక్కడ ఇప్పుడు అక్కడైనా ఖాళీగా పడి ఉన్నాయి, అక్కడ నుంచి ఏం తీసుకురాలేదండి థింగ్స్. సో ఎందుకులే మళ్ళీ ఆ ట్రావెలింగ్లో ఆ ట్రాన్స్పోర్టేషన్కి ఇచ్చేది మళ్ళీ ఇక్కడ కొత్తవే తీసేసుకోవచ్చు అన్నట్టుగా నాకు కావాల్సిన ఓన్లీ కిచెన్ థింగ్స్ మాత్రం తీసుకొచ్చుకున్నాను. ఇంకేం ఏసీ అవ్వచ్చు, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ప్యూరిఫైరు ఇలాంటివి ఏమి కూడా కార్డ్స్ కానీ ఏం తీసుకురాలేదనమాట. సో ఎందుకు మళ్ళీ అక్కడ నుంచి ఊరికే మోత ప్లస్ పోయిందనుకో మళ్ళీ అదెందుకు దండగా అని చెప్పి ఇక్కడే ఒక్కొక్కటే మెల్లిగా తీసుకొచ్చని ప్రస్తుతానికి నీడెడ్ థింగ్స్ మాత్రం తీసేసుకున్నాం. అంటే ఇంక ఖచ్చితంగా మనకు వైజాగ్లో ఇంక తెలిసింది ఎండలు, ఏసీ లేకపోతే బ్రతకలేము. సో ఇంక వాషింగ్ మిషన్ కంపల్సరీ ఉండాలి, ఇంక ఇక్కడ ఉతకడానికి అలా ఉండదు.
సో అలా జస్ట్ నీడెడ్ థింగ్స్ మాత్రం తెచ్చుకొని రిమైనింగ్ ఇక్కడే వాషింగ్ మిషన్, ఏసీ, కాటు, ఇంకా మేజర్ థింగ్స్ ఇప్పుడు మెయిన్గా నాకు కావాల్సినవి మాత్రం పర్చేస్ చేసుకున్నాము. సో ఇంక మెల్లిమెల్లిగా హాల్లో కావచ్చు, ఇంక రిమైనింగ్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే అవసరం లేదు అంత అన్నట్టు కాకుండా సో అలాంటివి అయితే ఇంక పెండింగ్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా చాలా థింగ్స్ తీసుకోవాలి, ఇంకొకసారిగా అంటే ప్రాబ్లం అవుతుందిలే, ఒక్కొక్కటిగా తీసుకుందాము, ఇప్పుడేమి ఇక్కడికి గెస్ట్లు రావాల్సిన అవసరం లేదు, ఏం లేదు కదా అని. సో ఫస్ట్ అయితే ఇంకా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటే తీసుకుందాం, ఎందుకు ఊరికే ఆత్రం పడి డబ్బులు వేస్ట్ చేసుకోవడము అని చెప్పి తీసుకున్నాను. సో అలాగే దేవుడి గదికి కూడా అలా గుంచేసాను అనమాట. ఓకేలే ఇంకా దాన్ని కొంచెం నేను ఏమంటారు కొంచెం డెకరేట్ చేసుకుని ఇంకొంచెం రోజు రోజుకి ఫస్ట్ అయితే ఫోటో పెట్టుకున్నాను. మళ్ళీ అలాగలాగా నాకు నచ్చినట్టుగా కొంచెం కొంచెం ఆ ఉన్న ప్లేస్లోనే డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా కొంచెం ఏమైనా మోడిఫికేషన్స్ చేసి నాకు నచ్చినట్టుగా పెట్టేసుకున్నాను, బాగానే ఉంది. సో కింద ర్యాక్ థింగ్స్ పెట్టుకోవడానికి పైన సరిపోద్ది అనమాట. ఇక్కడ మనం ఏం హడావిడి చేయాల్సిన అవసరం లేదు. బాబు కూడా దాన్ని టచ్ చేయడానికి ఏముంది, ఇంకా అది మందిరం అలా పెడితే ఇంకా హాల్లో ఒక వస్తువులాగా పెట్టాలి. సో అవసరం లేదులే, ఇంకేదైనా హాల్లో నీట్గా ఒక జస్ట్ కూర్చోవడానికి ఒక సోఫా అరేంజ్ చేసేసుకున్నాం అనుకో. పెద్ద థింగ్స్ ఏమొద్దు, థింగ్స్ ఉన్నా మళ్ళీ తుడిచినప్పుడు తోసినప్పుడు మళ్ళీ ఎక్కడికైనా షిఫ్ట్ అయినప్పుడు ఇబ్బంది అయిపోతుంది.
చాలు అని. ఇంకో మెయిన్ తీసుకోవాల్సింది ఏంటంటే నేను టీవీ యూనిట్ని కొంచెం డెకరేట్ చేసుకోవాలి. I mean ఒకేసారి కాకుండా ఆన్లైన్లో చూసుకొని సెలెక్టెడ్ ఐటమ్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి జస్ట్ డెకరేటివ్ తక్కువ కాస్ట్లో, I mean ఒక 1000 2000 లోపే ఆ టీవీ యూనిట్ డెకరేషన్ కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. సో ఇంక అంతే, పెద్దగా ఇంకా చేయాల్సినవి ఏం లేదు. హాల్లో కొంచెం ఫర్నిచరు, సో మేజర్ ఇంకా రెండు థింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకుంటే ఇంకా డైనింగ్ టేబుల్ కూడా మేమేం యూజ్ చేయము, జస్ట్ ఇంకా థింగ్స్ పెట్టుకోవడానికి అన్నట్టుగా టేబుల్ ఏదైనా చూసుకోవాలి. సో ఇదనమాట. సో మార్నింగ్ లేచాను, ఇంక నా స్నానము, చెత్తలు ఊడ్చడము, దేవుడి పూజ ఇంక అన్నీ అయితే అయిపోయింది. సో వాళ్ళ డాడీకి కాఫీ కూడా ఇచ్చేసి తను కూడా స్నానానికి వెళ్ళిపోయారు. ఇంక బాబుని లేపాలన్నమాట. సో ఇంక లేచి ఇంకా 9కి అలాగ వెళ్ళిపోవాలన్నమాట. 8:45 అలా బయలుదేరిపోతారు. సో 9కి స్కూల్, సో 12 వరకు అన్నారు. సో బాబుది కూడా వాష్రూమ్ అది పంపించేసి బ్రష్ చేయించేసాను. సో ఇంక బెడ్ అది సర్దేసి ఇంక బాబుకి స్నానం చేయించేసి టిఫిన్ పెట్టేసి ఇంకా రెడీ చేసేసాను. బాక్స్ అయితే సర్దేశాను. వాళ్ళ డాడీ కూడా బ్రేక్ఫాస్ట్ చేయరనమాట, బాక్స్ తీసుకెళ్ళిపోతారు. తను కాఫీ తాగి రెడీ అయిపోయి వెళ్ళిపోతారనమాట సైట్కి. సో ఇంక అక్కడ వాళ్ళకి వర్క్ చెప్పేసి ఇంక అక్కడ ఏమైనా వర్క్ చూసుకొని కరెక్ట్గా 8:50 8:45 అలా వస్తారు. బాబుకి 9కి స్కూల్ కాబట్టి ఇంకా సో టైం ఉండేది కాబట్టి వాళ్ళ ఫాదర్కి కూడా ఒకేసారి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. లంచ్కి మాత్రం ఇంక ఇంటికి వచ్చేస్తారు. సో ఇద్దరికి బాక్స్ రెడీ చేసేసి ఇంక రిత్విక్కి స్నానం అది చేయించేసాను అనమాట. ఇంకా టిఫిన్ పెట్టేసాను. సో టిఫిన్ పెట్టేటప్పుడు ఆల్రెడీ చెప్పాను కదండి. సో ఇంకా ఉప్మా కోసం గోల్ చేసాడు, అనవసరంగా చేసాను, తిండని తెలుసు బట్ కానీ కొంచెం హోప్ ఉండింది, ఓకేలే అట్లీస్ట్ హాఫ్గా తింటే 12కి వచ్చేస్తాడు కదా, ఫ్రూట్స్ ఏది పెట్టినా కూడా మళ్ళీ 12కి వచ్చాక లంచ్ బాగా హెవీగా పెట్టుకుందాము, జ్యూసెస్ ఏదైనా పంపించి ఇంకెలాగో క్యారెట్ కీరా అవన్నీ పెట్టాను స్నాక్స్కి, యాపిల్ అది. సో సరిపోద్దులే, పాలు కూడా తాగుతున్నాడు కదా ఇప్పుడు వెళ్ళే ముందు అనుకున్నాను, కానీ నాకు బాగా టోపీ పెట్టాడు అనమాట. రెండే ముద్దలు పెట్టుకున్నాడు. సో ఇంక వాళ్ళ ఫాదర్ వచ్చేస్తారని.